లంగా పెట్టడం తెలియదు కానీ బెంగ పెట్టుకున్నాడు వాడు.
హలో,
వాడిని నిన్ను కలుపుకో. అసలు ఈ చీర ఏంది అట్టగట్టావు?
ఎండాకాలం కదరా, ఆ గాలి తగులుతుందని కట్టుకున్నాను.
ఇప్పుకు తిరిగి ఇంకా తగులుతుంది, గాలి తగులుతుంది, గీలు తగులుతుంది, ఇవన్నీ యాసాలు కాదు, అర్థమైందా?
ఇదిగో పెళ్ళి ఇన్ని రోజులు అవుతుంది, ఏ రోజున ఒక నగ నట్ర పెట్టావా నాకు?
నోరు మూయి, నోరు లెగుతుంది అంటే నా గురించి నీకు తెలీదు.
మరి లేకపోతే ఏంది?
నాకు ప్రధాని మోదీ తెలుసు, చిరంజీవి గారు తెలుసు. రాత్రే ఫోన్లో మాట్లాడా.
రాత్రి ఫోన్లో మాట్లాడావా?
అవును, ఎస్, రాంగ్ నెంబర్ పెట్టే అన్నాడు.
నిజంగా? ఏమన్నారు?
నేమేదొట్టు.
నీ మొహానికి రాంగ్ నెంబర్ పెట్టే మనకి ఇంటికి పిలుస్తారు అనుకున్నావా? సరేలే, ఇలా మాట్లాడితే నేను ఏడుస్తా.
నువ్వు అక్కడికి
ఏడుస్తా.
నమస్కారం పెట్టు, ఒంగుని నమస్తే పెట్టు. మరి దా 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 దా. సరే, ఏడవకు, ఆడవాళ్ళు మగాళ్ళు సమానమేలే, ఏడవకు.
అంటే ఈ భార్య అంటే భర్తలు సగం అంటావా?
భార్య భర్తలు సగమేనే.
సరే, నేను ఏడిస్తే, నేను నవ్వితే, ఆ జైంట్ వీళ్ళకి దూకి చస్తే?
మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం, ఇంకొంచెం ఎక్కువ నవ్వుతాం. దూకి సాపండి, దండం పెడతాం. ఎన్ని రోజులని మీ టార్చర్ పడాలి?
ఇదిగో
అసలు మగాడుకున్న తెలివి మీ ఆడవాళ్ళకు ఉన్నది ఏంటి?
అబ్బా, అంటే మీ మగాళ్ళందరూ బాగా తెలివిగల వాళ్ళ?
ఎస్, మగాళ్ళు is always తెలివని ఏమంటారు కుర్రాళ్ళు? అదిగో
సరే, మీ మగాళ్ళ తెలివికి నేను ఒక పరీక్ష పెడతాను.
పెట్టు.
ఇదే రోడ్లో మీరు మేము నడుచుకుంటూ వెళ్తున్నాము.
అవును,
మీకు ధనం అనే మూట, జ్ఞానం అనే మూట రెండు దొరికాయి. మీరేం తీసుకుంటారు?
ధనం అనే మూట జ్ఞానం అనే మూట అంటే మా మగాళ్ళు ఆల్వేస్ ధనం అనే మూట తీసుకుంటాం. మరి మీరు మీ ఆడవాళ్ళు
దేనికి? బీర్ బాటిల్స్ కోసమా? మా ఆడవాళ్ళు చాలా మంచి వాళ్ళు కాబట్టి జ్ఞానం అనే మూట తీసుకుంటాము.
మరి ఎవడికి ఏముండదో అదే తీసుకోవాలి. మరి పిచ్చిదాన్ని బస్ స్టాండ్లో జాగ్రత్తగా ఉండు.
హలో,
చిల్లర ఎదవ ఎవడన్నా చిల్లర ఎదవ అనగానే రెడీ అయిపోతుంది. ఈ ప్రపంచంలో వీడికంటే చిల్లర ఎదవ ఇంకొకడు ఉండడు. రెడీ వాడు. సరే, చిల్లర ఎదవ ఎవడన్నా వస్తే నాకు చెప్పు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎవరండి చక్కని చొక్కా?
ఆహా, నీ అక్క మా పిల్లం.
ఆహా, మన పిల్లవా?
ఒరే అరగుండు, నా పిల్లం
ఓహో, ఏం పేరు?
సోనాలి.
బిందె.
సత్యబిందె సొట్టలు తెస్తావా? రెండు ఉన్నాయి నీకు. ఎందుకురా ఏ బిందె అయితే నా పిల్లం అంటే?
ఏమండి, మీ ఆవిడ చూస్తుంటే నాకు ఒక కవిత గుర్తుకొస్తుంది.
ఏంటండి మళ్ళీ చెప్పు.
మీ ఆవిడ చూస్తుంటే నాకు ఒక కవిత గుర్తుకొస్తుందండి.
కవిత దీన్ని చూస్తుంటే ఏ చెప్పు.
నీ అడుగులో నా అడుగు, నీ కోసం తెచ్చా గొడుగు, నీకేం కావాలో అడుగు.
ఆహా, ఓహో, దాని మూతికి అడుగు. అయినా ఎందుకు నువ్వేం చేస్తావురా?
హలో, నేనేం చేయనండి, మన ఇంట్లో అందరూ పనులే చేస్తారు.
నీకు పనోళ్ళు కూడా.
ఎస్,
మీ ఇంట్లో సామాన్లు ఎవరు కడుగుతారు?
పనులే పనులే పను.
బట్టలు ఎవరు ఉతుకుతారు? మీ ఆవిడతో కాపురం అయినో.
హలో
సార్, మీరు వచ్చేటప్పుడు హెలికాప్టర్లో వచ్చారా?
మీకెలా తెలుసు సార్?
రెక్కలకు మొత్తం కొట్టేస్తాను. Sorry sir.
Sir ఇవన్నీ కాదులే కానీ నేనా మా ఇగో మా
ఎక్కడికి వెళ్తున్నావు? ఒకసారి మా ఆవిడ చూడు ఎంత అందంగా ఉందో, జుట్టు గట్ట.
వద్దు మొగుడిని
అదే సార్, ఇందాక నుంచి ఆ జుట్టు చూస్తే నాకు ఒక డౌట్ వస్తుంది సార్. అసలు మీ ఆవిడ గారు జుట్టుకి ఏం పెట్టుకుంటారు సార్?
చెప్తా. ఇక్కడ జుట్టు సమస్య ఉన్న వాళ్ళందరికీ నేను ఒక సీక్రెట్ చెప్తా, అది బాగా మెయింటైన్ చేయండి.
ఓకే.
సో నేను ఉదయాన్నే లేస్తే కొబ్బరి నూనెతో మర్దం చేస్తా, సాయంత్రానికి షాంపూ కండిషనర్తో తల స్నానం చేస్తా.
సో
మరి రాత్రికి
విగ్గు తీసి గోడకు తగిలిస్తుంది.
ఏందది విగ్గా?
మరి వచ్చిరేళ్ళు అనుకున్నావంటే అది విగ్గే.
సర్లే కానీ ఇదిగో నేను పెళ్లి చూపులకి వెళ్తానండి.
ఎక్కడికి వెళ్తున్నావు?
పెళ్లి చూపులకా? ఇలా రా.
ఆహా.
కట్నం కింద మీ అత్త మామూలు నీకు చిన్నది ఇస్తానంటే పెద్దది అడుగు, అదే బైక్ ఇస్తానంటే కారు అడుగు, ఒక ఇల్లు ఇస్తానంటే 10 ఎకరాలు పొలం అడుగు.
అంటే
వాళ్ళ పిల్లని ఇస్తానంటే నువ్వు తల్లిని అడుగు. దిక్కుమాలదాన ఏందే ఏవి పడతాయి చెప్తున్నావు?
లేదండి, లేదు లేదు.
సార్ ఇవన్నీ కాదు కానీ కొంచెం అడ్రస్ చెప్పండి సార్.
అడ్రస్ చెప్పు. అత్తగారి ఇల్లు నెల్లూరా? ఓరా నీ అత్తగారు ఏమన్నా ఒసామా పిల్లాడు అనుకున్నావంటారు అందరికీ తెలియడానికి?
ఏమండి ఇప్పుడు చార్మినార్ ఎక్కడుంది?
హైదరాబాద్, Vizag.
RK beach. మరి ఇన్ని తెలిసిన మా అత్తగారి ఇల్లు తెలీదా?
చార్మినార్కి ఆర్కే బీచ్కి రోజుకి 2000 మంది వస్తూ పోతారు. మీ అత్త దగ్గరికి కూడా వస్తారా?
ఏ ఆ అడ్రస్ నాకు తెలుసండి.
మీకు తెలుసా?
తెలుసు.
నేను లేనప్పుడు అక్కడికి వెళ్తున్నావంటే
లేదు లేదండి.
ఏమండి కొంచెం మీ ఆవిడ పంపించవచ్చు కదా, అడ్రస్ తెలుసంట.
మళ్ళీ పంపిస్తావా?
చిచి, నేను అలాంటి వాడు కాదండి.
అది అలాంటిదే. పోయినసారి మన రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయనతో పోయి ఇప్పుడు వచ్చింది తెలుసా. నేనేం చేయాలి, ఎత్తుక్కోలేక సత్తున్నాను. అర్థమైందా?
అర్థమైంది sir.
So thank you, thank you so much. నచ్చితే ఒకసారి అందరు గట్టిగా చెప్పట్లు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా మన పటాస్ ప్రవీణ్ ఒక అద్భుతమైన మెజిషియన్, మ్యాజిక్ చేయగలిగే వ్యక్తి.